ఒకవైపు ఇంటర్నెట్లో ఉండే పోర్న్ వీడియోల మీద నిషేధం ఉందంటుంది ప్రభుత్వం. మరోవైపు అంతర్జాలంలో వాటి మనుగడ వెల్లువెత్తుతోంది. దీంతో చిన్న పెద్ద అన్న తేడా లేకుండా వాటి గురించి శోధిస్తూనే ఉంది. వారి మానసిక స్థితి లైంగిక నేరాల వైపు నడిపిస్తోంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కస్గంజ్ ప్రాంతంలో జరిగిన ఓ దారుణం ఈ పరిస్థితికి ఓ తాజా తార్కాణంగా నిలుస్తోంది. ఇంతకీ అక్కడేమైంది?
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ఇదిగో పోలీసుల మధ్య నిలబడి దిక్కులు చూస్తున్న ఈ కుర్రాడి పేరు సంజు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కస్గంజ్కు చెందిన ఈ 19 ఏళ్ల యువకుడు తన తల్లి చెల్లితో కలిసి జీవిస్తున్నాడు. ఓ కాలేజీలో చదువుకుంటున్న సంజు ఆ రోజు సెలవు కావడంతో ఇంట్లోనే ఉన్నాడు. మధ్యాహ్నం భోజనాలు పూర్తయిన తర్వాత తల్లి ఎవరో బంధువుల ఇంటికి వెళ్లాల్సి రావడంతో కొడుకుకు చెల్లి జాగ్రత్త అని చెప్పి బయలుదేరింది. చెల్లి నిద్రపోతున్న సమయంలో అక్కడే పనుకున్న సంజు తన మొబైల్లో ఫోన్ వీడియో ఓపెన్ చేశాడు. కొద్దిసేపటి తర్వాత ఆ దుర్మార్గుడు ఘోరమైన దారుణానికి పాల్పడ్డాడు. ఫోన్ వీడియో చూడటం పూర్తయిన వెంటనే తన పక్కనే నిద్రిస్తున్న చెల్లి మీద రాక్షసుడిలాగా పడ్డాడు. ఆమె నోరు మూసిపెట్టి అత్యాచారానికి పాల్పడ్డాడు. జరిగిన ఘోరానికి నిర్ఘాంతపోయి ఏడుస్తున్న చెల్లిని చూసి ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానని హెచ్చరించాడు. అంత హెచ్చరిక చేసి కూడా ఒకవేళ తల్లికో ఇతరులకో చెప్తే తన పరువు పోతుందన్న ఓ చెత్త ఆలోచన అతని మనసులో మెదిలింది. ఆ వెంటనే మరో ఆలోచన లేకుండా తోడబుట్టిన ఆ ఆడపడుచును పీక పట్టుకుని పిసికేశాడు. స్పృహ తప్పిన ఆ సోదరి మళ్ళీ బతుకుతుందేమో అన్న ఆలోచనతో అక్కడే ఉన్న ఓ కత్తితో పీక కోసేశాడు. ఆ తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కుని తలుపు దగ్గరకు వేసి బయటకెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి మళ్ళీ ఇంటికి తిరిగొచ్చి తలుపు తీసి తన చెల్లిని ఎవరో చంపేశారంటూ గొల్లుమని ఏడుస్తూ తన తల్లికి ఫోన్ చేశాడు. ఆమె ఫిర్యాదుతో పోలీసులొచ్చారు. అక్కడ ఓ మూలపడి ఉన్న కత్తిని స్వాధీనం చేసుకున్నారు. తన తల్లితో పాటే తాను తన స్నేహితుల దగ్గరకు వెళ్లినట్టు పోలీసులను నమ్మించాడు. మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించారు. అయితే పోలీసుల విచారణలో సంచు తలుపు దగ్గర వేసి హడావిడిగా వెళ్లిపోవటం, తిరిగి కొంతసేపటికి ఇంట్లోకి వెళ్లటాన్ని ఇరుగు పొరుగు పోలీసుల దృష్టికి తెచ్చారు. ఈ వచ్చిపోయిన విషయం గురించి తమకు చెప్పకపోవటంతో పోలీసులకు డౌట్ వచ్చింది. మరోవైపు పోస్ట్ మార్టంలో ఇది రేప్ చేసి మర్డర్ జరిగిన కేసుగా తేలింది. మృతురాలి పీక మీద ఉన్న వేలిముద్రలు బయటపడ్డాయి. కత్తి మీద ఉన్న వేలిముద్రలు, మృతురాలి మెడ మీద ఉన్న వేలిముద్రలు సంచు వేలిముద్రలతో సరిపోయాయి. దీంతో విచారణ స్టైల్ మారింది. నాలుగు తగిలించేసరికి ఆ భయంకరమైన దారుణానికి పాల్పడింది తానేనని సంచు ఒప్పుకున్నాడు. పాన్ వీడియోలు చూసిన మత్తులో చేసిన అత్యాచారాన్ని, దాన్ని తల్లికి తెలియకుండా చేసేందుకు చేసిన హత్య వివరాలను చెప్పి పోలీసులకు లొంగిపోయాడు. అతని మీద పలు రకాల సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. కటకటాల వెనక్కి పంపించారు.
పాన్ వీడియోలు సృష్టించిన ఈ దారుణంతో ఓ పచ్చటి కుటుంబం మట్టి కొట్టుకుపోయింది. చేతికందొచ్చిన కొడుకు జైలు పాలై పెళ్లికి రెడీ అయిన ఆడబిడ్డ కాటికి పోవడంతో ఆ తల్లి ఓ అనాథలాగా మారిపోయింది. ఇదొక్కటే కాదు, సొసైటీలో జరుగుతున్న ఎన్నో అత్యాచారాలకు ఇంటర్నెట్లో వెల్లువలా పారుతున్న ఈ అశ్లీల వీడియోలే కారణమని సామాజికవేత్తలు తేల్చి చెప్తున్నారు. అయితే ఇవి అంతర్జాలంలో లేకుండా చేయటం ఎలా సాధ్యమవుతుంది? ఎవరి వల్ల ఓనకూరుతుంది అన్నది మాత్రం సమాధానం దొరకని ప్రశ్నగానే మారింది.